వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా
మైక్ మైక్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ఆర్గనైజ్ సెక్రటరీగా నియమితులైన అవిజ అశోక్ వర్ధన్ అనే నేను పార్టీ అధ్యక్షులు గౌరవ శ్రీ వైఎస్ జగన్మోహన్ గారి నాయకత్వంలో క్రమశిక్షణతో పార్టీ నియమ నిబంధనలకు కట్టుబడి పనిచేస్తానని, దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆలోచనలు, ఆశయాల సాధనే లక్ష్యంగా పార్టీ ఆకాంక్షలకు అనుగుణంగా వ్యవహరిస్తానని, పార్టీ ప్రతిష్టకు భంగం కలిగించే కార్యక్రమాలకు పాల్పడనని, పార్టీ నాకు అప్పగించిన ఈ బాధ్యతను నిజాయితీతో, చిత్తశుద్ధితో మనస్ఫూర్తిగా నిర్వహిస్తూ పార్టీ అభ్యున్నతికి పాటుపడి శ్రీ వైఎస్ జగన్మోహన్ గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిరిగి అధికారంలోకి తీసుకురావడానికి నా సర్వశక్తుల కృషి చేస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.